Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాలకి దూరంగా ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రాజకీయాలకు దూరంగా ఉంటున్న పవన్ కళ్యాణ్ గారు ఆయన కొడుకుని ఎంట్రీ ఇస్తున్నారని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారితో అకిరా నందన్ తిరిగిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఇకపోతే అకిరా నందన్ కోసం ఓ పాన్ ఇండియా లవ్ స్టోరీ మరియు యాక్షన్ స్టోరీ రెడీ చేస్తున్నారట. తాజాగా ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందని తెలుస్తోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందంటూ చెబుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోష్ ఇస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరోవైపు ఇటీవలే చంద్రబాబు నాయుడు గారిని మరియు మోడీ గారిని కలిసిన akira nandan సినిమా ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి వార్తలు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan కోసం డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఒక సినిమా రెడీ చేస్తున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఈ సినిమా కానీ రెడీ అయితే టాలీవుడ్ కాదు బాలీవుడ్ అన్ని రికార్డులు బద్దలయ్యే అవకాశాలు గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు టాలీవుడ్ ఇండస్ట్రీలో మొదలుపెట్టిన కంప్లీట్ చేయాల్సిన మూడు సినిమాలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. త్వరలోనే హరిహర వీరమల్లు షూటింగ్లో పాల్గొనున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సినిమాలు పూర్తి చేయనున్నారు పవన్ కళ్యాణ్ గారు.